తెలంగాణ రాష్ట్రంలో వేగంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉందండి. దానికోసంగా భారీగా నిధులను విడుదల చేసింది అని ప్రభుత్వం వారు చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇప్పటి వరకు 1435 కోట్లు విడుదల చేశారట. రాష్ట్ర వ్యాప్తంగా 2,15,000 ఇళ్ల నిర్మాణం ప్రారంభం జరిగింది. వివిధ దశల్లో కొనసాగుతున్న 1,29,00,000 గృహాల పనులు జరుగుతూ ఉన్నాయి. నిర్మాణ దశను బట్టి ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదు వేస్తూ ఉంది ప్రభుత్వం. తాజాగా సోమవారం ఒక్కరోజే 13,841 మందికి గాను 146 కోట్ల రూపాయలు జమ చేసింది. ఇప్పటికే కొన్ని చోట్ల గృహప్రవేశాలు చేస్తున్నట్టు లబ్ధిదారులు చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద లబ్ధిదారులకు ఇప్పటికే 1432 కోట్లను విడుదల చేసినట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణ మేనేజ్మెంట్ సంస్థ డైరెక్టర్ పివి గౌతమ్ వెల్లడించారు. ఇళ్ల నిర్మాణ పనులు వేగంగా సాగుతూ ఉన్నాయని, లబ్ధిదారులకు బిల్లులు చెల్లింపులలో పారదర్శకంగా చేపడుతున్నామని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కింద 2 లక్షల ఇండ్లు నిర్మాణం ప్రారంభం కాగా, వాటిలో ఇప్పటికే 1,29,000 ఇండ్లు ప్రస్తుత వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయని ఆయన తెలిపారు. వీటిలో సుమారు 20,000 ఇండ్లు గోడల స్థాయికి చేరుకోగా, మరొక 8,600 ఇండ్లు స్లాబ్ దశలో ఉన్నాయని వివరించారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే నిర్మాణాలు పూర్తి చేసుకున్న లబ్ధిదారుల గృహప్రవేశాలు కూడా చేస్తూ ఉన్నారని ఆయన పేర్కొన్నారండి. నిర్మాణాల పనులు పురోగతిని బట్టి లబ్ధిదారులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనే నగదు జమ చేస్తూ ఉన్నట్లు గృహ నిర్మాణ సంస్థ తెలిపింది. ప్రతి సోమవారం ఈ చెల్లింపుల ప్రక్రియ చేపడుతున్నామని, ఇందులో భాగంగా సోమవారం రోజు 13,341 మందికి ఆ లబ్ధిదారులకు సంబంధించి 146 కోట్ల రూపాయలను వారి ఖాతాలో జమ చేసినట్టు ప్రకటనలో పేర్కొంది. ఈ విధానం ద్వారా లబ్ధిదారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ ఇళ్లను వేగంగా పూర్తి చేసేందుకు వీలు కలుగుతుందని అధికారులు అయితే చెప్పారు. మొత్తం మీద తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేగంగా జరుగుతుందని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదండి.